V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఆపరేషన్ సింధూర్ చేపట్టిందే యాక్చువల్లీ పహల్గామ్ దాడి జరిగింది కాబట్టి అమాయకులైనటువంటి టూరిస్టులుగా వెళ్ళినటువంటి ఇరవై ఆరు మంది చనిపోయిన తర్వాత ఇక దేశం ఊరుకోలేదు. నిజంగా ఒక రకంగా కేంద్రం అయితే ఆ ఇంకా లాభం లేదు, ఉగ్రవాదాన్ని రూపు మాపాల్సిందే అని డిసైడ్ అయింది కాబట్టే మొన్న మనం ఆపరేషన్ సింధూర్ మనం టేకప్ చేశాం. అందులో కేవలం మన లక్ష్యం ఏంటి అనేది కూడా స్పష్టంగా చెప్పినాం. అట్లాగే ఆపరేషన్ సింధూర్లో కూడా మనం చేసింది తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు, అటు pakistan లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు మీ దగ్గర ఉన్నాయి, మీరు చర్యలు తీసుకుంటారా, వాళ్ళని అప్పగిస్తారా, లేకపోతే మమ్మల్ని చర్యలు తీసుకోమంటారా, ఇది స్పష్టంగా అడిగినప్పటికీ కూడా pakistan నుంచి నో సౌండ్. దీంతో ఇంకా గట్టి సౌండే వినిపించాలి అనే కదా చేపట్టింది ఆపరేషన్ సింధూర్. కేవలం తొమ్మిది అంటే తొమ్మిది ఉగ్ర స్థావరాల్ని టార్గెట్ చేసుకొని దాదాపుగా వంద మంది ఉగ్రవాదులు హతమైనట్టుగా మనకున్నటువంటి సమాచారం. ఓకే, pakistan ఒప్పుకోదు, ఉగ్రవాదులు చనిపోయారు అదంతా ఏమి ఒప్పుకోదు. తీరా చూస్తేనేమో ఆ ఉగ్రవాదులు ఎవరైతే చనిపోయినారో వాళ్లకు అధికారికంగా ఆర్మీకి సంబంధించిన వాళ్ళే వెళ్ళి వాళ్ళ అంతిమ యాత్రలో పాల్గొంటారు, వాళ్లకు అంతిమ సంస్కారాలు చేసే దాంట్లో కూడా వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ నీతి, అది పక్కన పెడదాం. ఇప్పుడు మన india ఎప్పటి నుంచైతే ఈ దాడి జరిగిందో క్లియర్ గా చెప్పింది, ఇంకా ఉగ్రవాదం అనే పదం వినిపించొద్దు, ఉగ్రవాదులు అనే వాళ్ళు ఉండొద్దు, అంటే లాస్ట్ ఉగ్రవాది వరకు కూడా మన చర్యలు అట్లాగే ఉంటాయి. అందులో భాగంగానే షోపియాన్లో ఈ రోజు జమ్మూ కాశ్మీర్ లో ఉన్నటువంటి షోపియాన్లో పూర్తిగా నలుగురు ఉగ్రవాదులు ఉన్నటువంటి సమాచారం అందింది. దీంతో పది గంటల ప్రాంతంలోనే మన సైనికులు, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, సైనికులు, అట్లాగే ఆర్మీకి సంబంధించిన వివిధ విభాగాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒకేసారి ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టడం, అట్లాగే ఈ ఉగ్రవాదులు ఉన్నారు, ఉగ్రవాదం వైపు ఆ వీళ్ళు పూర్తిగా ప్రయత్నాలు సాగిస్తున్నారు అన్న పూర్తి ఇన్ఫర్మేషన్ తోని రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. అయితే అందులో వీళ్ళు ఎన్కౌంటర్ చేశారు, అట్లాగే అక్కడి నుంచి కూడా ప్రతి దాడిగా వాళ్ళు కూడా కాల్పులు ప్రారంభించినప్పటికీ కూడా అందులో మన జవాన్లకైతే ఏమీ కాలేదు. బట్ అందులో ఒక ఉగ్రవాది హతమైనటువంటి పరిస్థితి. ఆయన లష్కరే తోయబాకి సంబంధించిన ఉగ్ర కార్యకలాపాలు చేస్తున్నట్టుగా పూర్తిగా సమాచారం ఉంది కాబట్టి మన వాళ్ళు వెళ్ళి ఆ వాళ్ళకి అంటే ఎన్కౌంటర్ చేయడం అయితే జరిగింది. ఒక ఉగ్రవాది చనిపోయిండు, మిగతా ముగ్గురు చాకచక్యంగా ఇంకా కూడా తప్పించుకున్నటువంటి పరిస్థితి. మనకు తెలుసు ఇంకా కూడా జమ్మూ కాశ్మీర్ లో ఇట్లాంటి ఉగ్రవాదులు ఉన్నారు. అట్లాగే మొన్న పెహల్గాం దాడి జరిగినటువంటి చేసినటువంటి ఉగ్రవాదుల జాడ ఇంకా కూడా తెలవలే. ఎన్ఐఏ అధికారులు అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి ఆర్మీ కావచ్చు, మిగతా అందరూ కూడా ఇప్పుడు సర్చ్ ఆపరేషన్స్ కొనసాగిస్తున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు ప్రతి హౌస్ కి వెళ్ళి, ప్రతి ప్రాంతానికి వెళ్ళి సర్చ్ చేస్తున్నారు. మన దగ్గర చాలా టైమ్స్ కార్డన్ సర్చ్ అని ఏదైతే విన్నామో అట్లాంటి కార్డన్ సర్చ్ ఇప్పుడు ఆ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాల్లో పూర్తిగా. ఎందుకంటే ఇవన్నీ కూడా సెన్సిటివ్ ప్రాంతాలు, ఇక్కడే ఎల్ఓసి కూడా ఉంది కాబట్టి సెన్సిటివ్ ప్రాంతం కాబట్టి ఇంకా లోపల ఉగ్రవాదులు ఉన్నారు అనేది సుస్పష్టం, అందులో అనుమానం అయితే ఏమీ లేదు. ఇంకో వైపేమో బయట అంటే pakistan వైపు నుంచి కూడా ఇప్పుడు ఉగ్రవాదులు మేబీ లోపలికి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. ఇంకో వైపేమో మనకు తెలుసు వాళ్ళు కాల్పుల విరమణ ఒప్పందాన్ని పూర్తిగా ఆ పక్కన పెట్టేసినట్టే కనిపిస్తోంది. అంటే నీతి నిజాయితీ లేని దేశం కాబట్టి అట్లాగే ఉంటది. సీజ్ ఫైర్ అని చెప్తూ ఉంటది కానీ చెయ్యదు. ఎందుకంటే నిన్న ప్రధాని మోడీ వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా నిన్న డ్రోన్లు ఎగరేసిండ్రు, నిన్న కూడా బ్లాక్అవుట్ అయింది కొన్ని ప్రాంతాల్లో. అంటే అర్థం చేసుకోవచ్చు, కుక్క తోక వంకర అంటారు కదా, నిజంగా అదే. pakistan నిజంగా ఏం అసలు సెన్స్లెస్ దేశం అన్నా కూడా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదేమో, అట్లాంటి దేశమే అది. వార్నింగ్ ఇచ్చినా వినరు. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతది, ఇది ఆపరేషన్ వన్ టూ ఆ కాదు, ఉగ్రవాదం అంతమయ్యే వరకు ఈ ఆపరేషన్ కొనసాగుతుందని స్పష్టంగా చెప్పిండు. అయినా సరే వాళ్ళ బుద్ధి ఏమాత్రం మార్చుకోలేదు. ఒకవైపు ఏమో చర్చలు అంటది, ఇంకో వైపు ఏమో దాడులు చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఉగ్రవాదుల ఏరివేత అనేది కూడా ప్రధానంగా మనకున్నటువంటి ఫస్ట్ ఎజెండా. ఇప్పుడు ఉగ్రవాదులను ఎవరైనా పట్టించినా, స్థానికులు ఎవరైతే పట్టిస్తారో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చినా కూడా వాళ్లకు క్యాష్ రివార్డ్స్ కూడా అనౌన్స్ చేసిన పరిస్థితిని కూడా మనం చూసాం. పెహల్గాం దాడి ఎవరైతే చేసిండ్రో ఆ ఉగ్రవాదులది స్కెచ్ రిలీజ్ చేసినాం కదా, నలుగురు ఉగ్రవాదులు ఇక వీళ్ళే అంటూ కూడా పూర్తిగా ప్రచారం అయితే జరిగింది. వాళ్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇస్తారో వాళ్లకు అంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక్కొక్క ఉగ్రవాదికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్తే వాళ్లకు ఇరవై లక్షల క్యాష్ రివార్డ్ కూడా అనౌన్స్ చేసింది కేంద్ర సర్కార్. అయినా కూడా ఇప్పటి వరకు జాడ దొరకలేదు. ఇప్పుడు ప్రాబ్లం అదే. ఇంకా కొంతమంది ఎవరైతే ఈ జమ్మూ కావచ్చు, కాశ్మీర్ కావచ్చు, ఈ సెన్సిటివ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అందులో స్థానికులు సహకరిస్తున్నారు. ఆ కొంతమంది అట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే ఈ ఉగ్రవాదం కావచ్చు, ఈ ఉగ్రవాదులు ఇంకా కూడా ఇక్కడే ఉన్నారు. ఎన్ఐఏ కూడా స్పష్టంగా అదే చెప్తోంది.
ఇక్కడే ఉన్నారు, వాళ్ళు ఇంకా కూడా మన బార్డర్ ని దాటి అటువైపు వెళ్ళలేదు, ఎక్కడ దాక్కున్నారు అనేది. మధ్యలో కూడా మనకు తెలుసు, ఒక అటవీ ప్రాంతంలో ఒక స్థానికుడి మీద అనుమానం వచ్చి ఆ పూర్తి స్థాయిలో మన ఆర్మీకి సంబంధించిన వాళ్ళు అందరు కూడా ఆ ఈ ఉగ్రవాదులకు సంబంధించి వాళ్ళకు షెల్టర్ ఇచ్చిండు, ఫుడ్ సప్లై చేస్తుండు, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిన్నిటిని కూడా ఈ పర్సన్ తీసుకెళ్లి ఇస్తున్నాడు అన్న పక్కా ఇన్ఫర్మేషన్ తో ఆ పర్సన్ ని అరెస్ట్ చేసిండ్రు. అట్లాగే నువ్వెక్కడ వీళ్లకు సప్లై చేస్తున్నావు ఏంటి అనే ఇన్ఫర్మేషన్, ఎక్కడ నువ్వు వాళ్ళకి ఇవన్నీ ఇస్తున్నావని చెప్తే ఒక అటవీకి సంబంధించిన దాంట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నేను వెళ్ళి ఇస్తున్నాను అని చెప్పడం జరిగింది. సో వెంటనే అప్రమత్తమై ఆ పర్సన్ ఎవరైతే చెప్పిండ్రో అతన్ని తీసుకెళ్లి ఆ ఎక్కడైతే ఈ అడవి ఉందో ఈ అడవిలో ఎక్కడైతే సప్లై చేస్తున్నాడో అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి క్రమంలోనే ఒక డీప్ నది ఒకటి ప్రవహిస్తుంది అక్కడ, అందులోకి దూకేసిన పరిస్థితి. సో ఆ దూకినటువంటి విజువల్ కూడా చాలా వైరల్ గా మారిపోయింది. అతను దూకేశాడు, మరి మన ఆర్మీ ఏం చేస్తుంది అసలు ఏ ఏంటి అనేది కూడా విమర్శలు వచ్చినాయి. అట్లెట్లా వదిలేస్తారు, ఆయనను కట్టేయాలి కదా అది కదా అని. తీరా చూస్తే ఆయన ఆల్ ఆఫ్ సడన్ దూకేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్చర్స్ కూడా మనకు బయటకు వచ్చినటువంటి పరిస్థితి, అది కూడా వైరల్ గా మారిపోయింది. అతను పూర్తిగా నదిలో మునిగిపోతున్నటువంటి విజువల్ వచ్చింది. సో ఆ తర్వాత సో ఆర్మీ వాళ్ళ తప్పేం లేదు, ఆయన తప్పించుకొని అది నదిలోకి దూకేసినట్టుగా స్పష్టంగా అయింది. సో ఏదైతే అడవి అక్కడ దగ్గరలో ఉందో వాటన్నిటిని కూడా జల్లడబట్టిండు. అయినా సరే ఇంకా కూడా పెహల్గాం దాడి చేసినటువంటి ఉగ్రవాదులు ఇంకా కూడా దొరకనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఉగ్రవాదం లేకుండా చేయాల్సిందే, ఇదే మోటివ్ తోని ముందుకు కదులుతున్న పరిస్థితి. ఇది అన్ని దేశాలకు కూడా ముప్పే కాబట్టి దీని మీద ఉక్కుపాదం మోపాల్సిందే అని మనం డిసైడ్ అయ్యాం కాబట్టే నిన్నటి మోడీ స్పీచ్ స్పీచ్ కూడా అదే స్పష్టం చేసింది. ఈ రోజు ఆపరేషన్ కి సంబంధించి ఉగ్రవాదుల వేటకు సంబంధించి మనము ఎప్పుడైతే ఆ పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో ఇన్ఫర్మేషన్ సేకరించి ఆ దాడి చేసే క్రమంలో ఒక్క ఉగ్రవాది మాత్రమే హతమైండు, ఇంకా ముగ్గురు అయితే తప్పించుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూడాలి, ఈ ఉగ్రవేట మాత్రం ఆగేది లేదు, ఇది కంటిన్యూషన్ ప్రాసెస్ లాగానే ఉండే పరిస్థితి ఉంటుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.